హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Usharani properties YouTube channel. Please like, share, subscribe. ఇవాళ టాపిక్ వచ్చేసరికి మన విజయవాడలో ఉన్న గొల్లపూడి ఏరియాలో వన్ సెంటర్కి దగ్గరలో అతి తక్కువ ధరకే ఓపెన్ ప్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. సాయిపురం కాలనీ దగ్గరలో ఎండోస్మెంట్ ఆఫీస్కి అతి దగ్గరలో, అలాగే విల్లాస్కి అపార్ట్మెంట్స్కి మంచి డెవలప్మెంట్ జోన్లో ఉన్న ఏరియాలో ఈ ఓపెన్ ప్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. వెస్ట్ బైపాస్కి ఆపోజిట్లోనే ఈ ఓపెన్ ప్లాట్స్ అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మంచి రెసిడెన్షియల్ జోన్లో, అలాగే వెస్ట్ బైపాస్కి మరియు అన్ని ఫెసిలిటీస్తో పాటు వెంటనే ఇల్లు నిర్మించుకునే విధంగా అయితే ఈ ఓపెన్ ప్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మొన్నటి వరకు ఇక్కడ అన్ని మట్టి రోడ్లు అయితే ఉండేయండి. ఇప్పుడు కొత్తగా సిమెంట్ రోడ్లు కూడా వేస్తున్నారు. ఇప్పుడు మీకు చూపిస్తున్న ఏరియాలో గజం 35,000 నుంచి 45,000 మధ్యలో రేట్ అయితే ఉందండి. కానీ నేను మీకు ఇప్పుడు చూపించబోయే ప్లాట్స్ అయితే గజం కేవలం 21,999 రూపాయలకే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. చూశారు కదా, ఇదంతా కూడాను ఈ సైట్ చుట్టూతా ఉన్న ఏరియా మొత్తం మీకైతే చూపించడం జరుగుతుంది. కమర్షియల్ వైజ్లో కానీ రెసిడెన్షియల్ వైజ్లో కానీ రెండు రకాలుగా కూడా యూజ్ చేసుకోవడానికైతే ఈ ప్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇక్కడ గవర్నమెంట్ వాల్యుయేషన్ కూడా గజం 13,000 రూపాయలు అయితే ఉందండి. ఎదురుగుండా మీరు చూస్తున్న విల్లాకి ఎదురుగుండానే ఓపెన్ ల్యాండ్స్ అయితే మనకి సేల్కి రావడం జరిగింది. ఓవరాల్గా 1000 గజాల వరకు ల్యాండ్ అయితే సేల్కి ఉందండి. ఈస్ట్ మరియు వెస్ట్ ఫేసింగ్ కలిగిన ప్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇది మొత్తం ఆర్టీసీ వాళ్ళకి సంబంధించి ఈ ల్యాండ్ అంతా కూడాను ఇటేపు వాళ్ళు కొనుగోలు చేసుకోవడం జరిగింది. ఈ ల్యాండ్కి రావటానికి రెండు పక్కల నుంచి దారి ఉందండి. ఇదొక రోడ్డు, అలాగే ఇందాక నేను చూపించిన రోడ్డు రెండు వైపుల నుంచి కూడా దారి అయితే అవైలబుల్ ఉంది. ఈ వెంచర్లో స్టార్టింగ్ రోడ్డు మటుకు 40 అడుగుల రోడ్డు ఇవ్వడం జరిగింది. చూశారు కదా, కొంచెం చెట్లు అవి పెరుగుండటం మూలాన మీకైతే రోడ్లు అలానే ప్లాట్స్ కూడా ఇండివిజువల్గా మీకైతే కనబడట్లేదండి. చూస్తున్నారు కదా, మొత్తం అంతా కూడాను చెట్లు పెరుగుండటం మూలాన మార్కింగ్ కూడాను మీకైతే కనబడటానికి ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఇక్కడ ఈ హై టెన్షన్ వైర్లుకి ఈ ఉన్న ల్యాండ్కి ఎగ్జాక్ట్గా 40 అడుగుల దూరం అయితే ఉందండి. హై టెన్షన్ వైర్లకి ఆనుకుని అయితే ఈ ఓపెన్ ల్యాండ్ లేదు. హై టెన్షన్ వైర్ల కింద కూడా లేదండి, అది గమనించగలరు. సేమ్ ఎగ్జాక్ట్గా నేను నుంచున్న ప్లేస్ నుంచి ఇదంతా కూడాను మనకి సేల్కి అయితే ఉందండి. ఈ ల్యాండ్కి హై టెన్షన్ వైర్లకి అసలు సంబంధం లేదు, గమనించగలరు. మీకు ఎదురుగుండా కనబడుతున్న ఈ ల్యాండ్ అంతా కూడాను గజం 35,000కి అమ్మారండి రీసెంట్గా. అవన్నీ లేఅవుట్ కలిగిన ప్లాట్స్ అండి, అందుకే గజం 35,000కి అమ్మారు. కానీ మేము అమ్మబోయే ప్లాట్లు పంచాయతీ లేఅవుట్ కలిగిన ప్లాట్లు అండి, అందుకే గజం 21,999 రూపాయలు మాత్రమే. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే మీద కనబడే నెంబర్కి అయితే కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.
ఇంకా చూడాలనుకుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.